శాంతియుత వాతావరణంలో వినాయక నవరాత్రుల వేడుకలు జరుపుకోవాలని ఎల్లంతకుంట ఎస్ఐ శ్రీకాంత్ గౌడ్ సూచించారు. గణనాథుని నిమజ్జనానికి డీజేలు అనుమతి లేదని, అలాగే ప్రతి మండపానికి ఒకరు లేక ఇద్దరు బాధ్యతలు చేపట్టాలన్నారు. వినాయక మండపాలు ఏర్పాటు చేసేవారు సమీపంలోని పోలీస్ స్టేషన్లో తమ పేర్లు నమోదు చేసుకోవాలన్నారు. మండపాల వద్ద సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవడం ఉత్తమన్నారు.
ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, మనకు నెక్స్ట్ మంత్లో గణేష్ ఉత్సవాలు జరగబోతున్నాయి కాబట్టి దాన్ని ఉద్దేశించి అవగాహన కార్యక్రమాలు ఏది గణేష్ మండప ఆర్గనైజర్స్కి కండక్ట్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా నిన్న కూడా మనం ఆర్గనైజ్ చేసుకోవడం జరిగింది. దానికి అన్ని వివిధ గ్రామాలు, ఇల్లంతకుంట మండలంలోని అన్ని గ్రామాల వారు అటెండ్ కావడం జరిగింది. అందులో భాగంగా మేము పోలీస్ పరంగా చెప్పేది ఏంటంటే, గణేష్ మండపాలు నిర్వహించే ఆర్గనైజర్స్ ప్రతి ఒక్కరు కూడా వారు వారు తమ పేర్లను నమోదు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఆన్లైన్లో లింక్ కూడా పంపిస్తాము. ఆ లింక్లో కూడా మీరు ఆన్లైన్లో కూడా నమోదు చేసుకోవచ్చు. అంతేకాకుండా ఎట్టి పరిస్థితుల్లో డీజే అనేది అనుమతించాము. తర్వాత ఎవరైతే గణేష్ ఐడల్స్ పెడతారో అక్కడ కంపల్సరీగా ఇద్దరు లేదా ముగ్గురు స్టే చేసే విధంగా ఉండాలి. తర్వాత అక్కడ ఎలక్ట్రిసిటీ వాడే ఎలక్ట్రిసిటీ కంపల్సరీగా పర్మిషన్, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారితో పర్మిషన్ తీసుకొని ఉండాలి. తగిన జాగ్రత్తలు కూడా పాటించాలా, లేదంటే షార్ట్ సర్క్యూట్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి.